హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sonu. Welcome to Telugu Android School. Telugu Android స్కూల్లో ఈరోజు మీ దగ్గర ఉన్న న్యూస్ పేపర్ కానీ లేకుంటే నోట్బుక్ కానీ ఉన్న నోట్బుక్లో రాసిన టెక్స్ట్ని ఎలా కాపీ చేసుకోవాలో చూపిస్తున్నాను. గ్యాలరీలో ఉన్న ఫోటోల పైన ఉన్న టెక్స్ట్ని కూడా మీరు కాపీ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం పదండి. అందుకోసం మనం గూగుల్ ట్రాన్స్లేట్ అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. గూగుల్ ట్రాన్స్లేట్ అనే అప్లికేషన్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే అక్కడ కెమెరా సింబల్ ఉంది. కెమెరా సింబల్ క్లిక్ చేయగానే కెమెరా ఓపెన్ అవుతుంది. మన ముందు కెమెరా ముందు ఒక పేపర్ పెట్టాలి. పేపర్ పెట్టిన తర్వాత అక్కడ ఫోటో క్లిక్ సింబల్ క్లిక్ చేస్తే అది స్కాన్ చేసుకుంటుంది. చూసా అది చూసారు కదా, స్కానింగ్ చేసుకుంటుంది. స్కానింగ్ చేసిన తర్వాత అది మనకు ఈ విధంగా చూపిస్తుంది. అంటే బాక్సుల్లో చూపిస్తుంది. ఆ బాక్సుల్లో చూపించిన టెక్స్ట్ ఏది కావాలో మనం అది వీటితో మనం టచ్ చేస్తే అది సెలెక్ట్ అవుతుంది అనమాట. సెలెక్ట్ అయిన టెక్స్ట్ని పైన చూడండి, మనకు సెలెక్ట్ అయిన టెక్స్ట్ మొత్తం పైన మనకు క్లియర్గా ఏది సెలెక్ట్ చేసామో ఆ టెక్స్ట్ని చూపిస్తుంది. దాన్ని మనం కాపీ చేసుకోవచ్చు, తెలుగులో కూడా చూపిస్తుంది. అది ఇప్పుడు నేను కాపీ చేసి మనం నోట్ ప్యాడ్లో పేస్ట్ చేస్తాను అనమాట. నోట్ ప్యాడ్లో పేస్ట్ చేస్తే మనం ఎక్కడైనా షేర్ చేసుకోవచ్చు. నోట్ ప్యాడ్లో షేర్ చేసుకోవచ్చు, అండ్ టెక్స్ట్ చేసుకోవచ్చు, ఎవరికైనా ఫార్వర్డ్ చేసుకోవచ్చు, మెసేజ్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇటువంటి అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. గూగుల్ ట్రాన్స్లేట్ అని సెర్చ్ చేసి చూడండి. Thank you for watching. Please subscribe our channel.